ఇప్పుడు ఎలా అజయ్? అత్తయ్య గారు వెళ్ళారు కదా, ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు ఏమీ మనసులో ఏం పెట్టుకోకుండా మనం వెంటనే వెళ్దాం పద అజయ్ అనే విధంగా మీరా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు జెండే ఫోన్ చేస్తాడు. జేరా అక్కడ ఏం నడుస్తుందిరా? ఏముందన్నా, బయట నిలబడి ఉన్నాడు, అడుక్కునే వాళ్ళు ఉంటారు చూడు, అలా అలా ఉన్నారన్నా. ఏంట్రా నువ్వు అంటుంది. అవునన్నా, వాళ్ళని చూస్తుంటే మాత్రం ఇంట్లోకి వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. రేయ్ రేయ్ అలా జరగకూడదురా, అలా జరిగిందంటే ఇక అంతే సంగతి. ఎంతైనా రక్త సంబంధం, రక్త సంబంధం అలాంటిదిరా. ఇప్పుడు బద్ధ శత్రువులుగా ఉన్నా కూడా రక్తం అలాంటిది, ఎప్పుడు ఎలా ఎవరిని ఏ విధంగా కలుపుతుందో కూడా తెలియదు. కాబట్టి వాళ్ళు మాత్రం ఇంట్లోకి వెళ్ళకూడదు. అన్నా నువ్వేమో ఇంట్లోకి వెళ్ళకూడదని నువ్వంటున్నావు, కానీ వాళ్ళు వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయన్నా. రేయ్ రేయ్ ఒక్కటి చెప్తున్నాను వినరా, వాళ్ళు ఎప్పటికీ కలవకూడదు. ఎందుకంటే కలిసారంటే ఇక అంతే సంగతి. ముందుగా ఆ ఆర్యవర్ధన్ని చంపేసి ఆ తర్వాత నేను ఎలాగైనా ఆ అజయ్ని లేకుండా చేద్దామని అనుకున్నాన్రా. అందుకేరా నా ప్లాన్ ఇదంతా అమలు చేస్తున్నాను. కానీ చివరికి తారుమారు అయితే మాత్రం వేరేలా ఉంటుంది, వాళ్ళు మాత్రం వెళ్ళకూడదు అనే విధంగా అంటూ ఉంటే, అజయ్ నువ్వు ఇంకేం ఆలోచించకు, పద, మనకు కెనడా ప్రాజెక్ట్ ఓకే అవ్వాలంటే మనం వెళ్ళి ఆర్య సార్ని తీసుకుని రాక తప్పదు, ఇంకేం ఆలోచించకు పద అజయ్ అని విధంగా అంటూ ఉండగా అంతలో శైలేందర్ ఫోన్ చేస్తారు. హలో మేడం, నేను తర్వాత ఫోన్ చేస్తాను, ఆర్య గారి ఇంటి ముందే ఉన్నాము అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఇదేంటి ఇలా కట్ చేస్తుంది? రేయ్ అక్కడ ఏం జరుగుతుందిరా? ఏముంది, ఇద్దరు ఆ ఆర్య సార్ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు. నో అలా జరగకూడదు అని జలేందర్ అనుకుంటూ ఉంటే, మరోవైపు ఆర్య దీర్ఘంగా శారదాదేవి గురించి ఆలోచిస్తూ ఉంటే అంతలో జెండే వచ్చి, ఏంటి ఆర్య ఏం ఆలోచిస్తున్నావు? అమ్మ ఏదో నాకు చెప్పాలని అనుకుంది జెండే, ఏం చెప్పాలనుకుందో అర్థం కావట్లేదు, ఖచ్చితంగా ఏదో చెప్పాలని అనుకుంది ఆర్య, కానీ నీ మాటలను చూసి చెప్పలేకపోయింది. ఏ తల్లైనా అమ్మ ఏది చెప్పినా ఓకే అని అంటుంది కదా, అంటే చెప్పలేకపోయిందంటే నీ మంచితనం ఆర్య అని విధంగా అంటూ ఉంటే, కానీ అమ్మ నాకు ఏం చెప్పాలనుకుందో నాకు అర్థం కావట్లేదు జెండే, ఏం చెప్పాలనుకుంది అనే విధంగా ఆర్య బాధపడిపోతూ అంటూ ఉంటే, ఏంటి అజయ్ ఆగిపోతున్నావేంటి, పద అజయ్ అని అనగానే వెంటనే అలా ఇంట్లోకి వెళ్తూ ఉంటే, అన్నా అన్నా ఇంట్లోకి వెళ్ళారన్నా అని అనగానే వెంటనే కోపంగా శైలేందర్ ఫోన్ని క్రింద పడేస్తారు.
ఇక అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఏమైంది అజయ్, మళ్ళీ నీ అడుగు ముందుకు వెళ్లకుండా ఎందుకు ఆగిపోయావు? పద అజయ్ అని విధంగా అంటూ అలా ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. మరోవైపు ఏంటి మేడం ఇంకా ఎంతసేపు మేము ఈ విధంగా ఎదురు చూస్తూ ఉండాలి? దేవుడి దగ్గరకు వెళ్ళారు కదా, కాస్త సమయం పడుతుంది, వస్తారు, ఖచ్చితంగా వచ్చి తీరుతారు అని విధంగా మీనాక్షి అంటూ ఉంటే మరోవైపు వెంటనే అలా గుమ్మం ముందు వచ్చి నిలబడతారు ఇద్దరు కూడా. అంతలో అక్కి ఇద్దరిని చూసి షాక్ అయిపోతుంది. ఇక మరోవైపు గుడికి వెళ్ళాలంటే ఇంత టైం పడుతుందా, తర్వాత చూసుకోవచ్చు కదా, ఇప్పుడు రమ్మని చెప్పండి, గుడికి వెళ్తేనే కదా ఆ దేవుడు దిగి వస్తాడు, అది వాళ్ళ నమ్మకం. సరే నేను ఆ తనతోనే మాట్లాడతాను. మేడం మీరు కాస్త త్వరగా రండి మేడం, మీరు గుడికి వెళ్ళారని చెప్తున్నారు. హా, అవునవును గుడికి వెళ్ళాను. అవునా సరే, గుడికి వెళ్ళే బదులు ఆ ఆర్య సార్ని త్వరగా తీసుకుని వస్తే పని పూర్తవుతుంది కదా అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయండి అని విధంగా అంటూ ఉంటే మరోవైపు పిన్ని బాబాయ్ మీరా నాన్న నాన్న పిన్ని బాబాయ్ వచ్చారు నాన్న, ఇలా రండి నాన్న త్వరగా రండి అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక అజయ్ మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చెయ్యి పట్టుకుని ఏంటి బాబాయ్ అక్కడే ఆగిపోయావు, ఏంటి పిన్ని రా పిన్ని అని అంటూ అలా ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటే అజయ్ మాత్రం షాకింగ్గా అక్కినేని అలానే చూస్తూ ఉంటాడు ప్రేమగా. రా బాబాయ్ అని విధంగా అంటూ వెంటనే అలా అక్కి చెయ్యి పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటే మీరా మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆర్య మాత్రం వచ్చి చూసేసరికి షాక్ అయిపోతాడు. అజయ్ మీరాని చూసి ఆర్య అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. కూర్చోండి అని విధంగా అనగానే ఏంటి బాబాయ్ పిన్ని అలా చూస్తున్నారేంటి, కూర్చోండి నేను వాటర్ తీసుకొని వస్తాను. నాన్న నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న, బాబాయ్ పిన్ని మన ఇంటికి వచ్చారు అని ఈ విధంగా అంటూ వెంటనే అక్కి పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ ఎందుకు వచ్చుంటారు, అమ్మగారు వచ్చి వెళ్ళారు, ఆ తర్వాత వీళ్ళు వచ్చారంటే ఖచ్చితంగా ఏదో ఉండే ఉంటుంది అని సెండే అనుకుంటూ ఉండగా ఇదిగో బాబాయ్ పిన్ని ఈ వాటర్ తాగండి అని విధంగా అంటూ వెంటనే అక్కి వాటర్ని ఇస్తూ ఉంటుంది. అప్పుడు అక్కి ఇచ్చిన వాటర్ని తీసుకుని ఇద్దరు కూడా తాగుతూ ఉంటారు. ఇలా వచ్చారు అని విధంగా అనగానే అవును పిన్ని ఆనంది ఎలా ఉంది, బాగుందా? బాగుందమ్మా అని విధంగా అంటూ ఉంటే ఏంటో మళ్ళీ ఎందుకు వచ్చారో, ఖచ్చితంగా ఇంకేమైనా కొంపలు ముంచడానికి వచ్చారా, ఇంకేమైనా తీసుకోవడానికి వచ్చారా? అయినా ఇక్కడ తీసుకోవడానికి ఇప్పుడు ఏమీ లేదు కదా, అన్నీ తీసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారో జెండే అని అనగానే ఎందుకంటే ఒక విషయం చెప్పడానికి వచ్చాను. అవును రాజనందిని టెక్టైల్స్ ఇప్పుడు ఏ స్థానంలో ఉందో కూడా మీకు తెలుసు. అలాగే దీన్ని మరింత ఎత్తులో తీసుకెళ్లాలంటే కెనడా ప్రాజెక్ట్తో మనం ఒప్పందం కుదుర్చుకోవాలి. లేదంటే ఆ కెనడా ప్రాజెక్టు పోతే చాలా మొత్తంలో రాజనందిని టెక్టైల్స్ నష్టపోతుంది. లాభాల్లోకి కూరుకు రావాలంటే కెనడా ప్రాజెక్ట్ సక్సెస్ కావాలి. కెనడా ప్రాజెక్ట్ సక్సెస్ కావాలంటే అది మీరు చూసుకోవాలి. ఎందుకంటే ఆస్తిని, అంతస్తును, హోదాను, ఆఖరికి కంపెనీని కూడా మీకే వదిలేశాడు కదా ఆర్య, మళ్ళీ ఎందుకు వచ్చారు అని జెండే అంటూ ఉంటే, అంకుల్ మీరు ఉండండి, మీరు అలా మాట్లాడకూడదు. నాన్న వెళ్ళొచ్చు కదా, బాబాయ్ పిన్ని నిన్ను రమ్మంటున్నారు, వెళ్ళొచ్చు కదా అనే విధంగా అంటూ ఉంటే, వెళ్ళకూడదమ్మా, అందరూ ఆర్య మంచితనం అందరికీ తెలుస్తుంది, కానీ ఒక్కరికి తప్ప. ఆర్య మంచితనం ఏంటో తెలుసుకున్న రోజు వాళ్ళు మొత్తం పోగొట్టుకొని ఉంటారు అని విధంగా అంటూ ఉంటే, ఎవరు ఏమైనా అనుకోండి, ఎందుకంటే ఆర్యవర్ధన్ ఇండస్ట్రీలో నువ్వు అంత ఎత్తులో ఎదిగావు కాబట్టి ఇప్పుడు నువ్వు వచ్చి ఆ మీటింగ్లో అటెండ్ అవ్వాలి, నువ్వు సంతకం పెట్టి తీరాలి. నువ్వు కూడా అందులో ఒక పార్ట్నర్ అని వాళ్ళకు కూడా తెలిస్తేనే వాళ్ళు ఈ అగ్రిమెంట్ని ఓకే చేస్తానని చెప్పారు. అందుకే నువ్వు వెంటనే కంపెనీకి వచ్చి తీరాలి అని అనగానే, నాన్న ఓకే చేయండి నాన్న, నేను అన్నయ్య గొడవ పడుతుంటే యూనిటీ is important అని చెప్తూ ఉంటారు కదా, మరి యూనిటీ బలంగా ఉండాలంటే మీరు కూడా ఐకమత్యంగా ఉండాలి కదా నాన్న అని అనగానే, అది కదమ్మా జెండే, నువ్వు ఉండు జెండే అని విధంగా అంటూ వెంటనే సరే అజయ్ నేను వస్తాను, మీరు వెళ్ళండి. లేదు మీరు కూడా మాతో పాటే వచ్చి తీరాలి, నేను ఆటోలో వస్తాను, మీరు వెళ్ళండి. ఆటోలో కాదు, ఆర్యవర్ధన్ అంటే హోదా, ఆ హోదాలో రావాలి. ఇప్పుడు ఆ హోదా అన్నీ కూడా ఆ ఇంట్లోనే వదిలేసి ఇక్కడికి వచ్చేసాను. అలా వస్తేనే విలువ అందరి దృష్టిలో కూడా ఎలాంటి అపనమ్మకం రాకుండా ఉంటుంది, లేదంటే అనుమానం వస్తుంది. కాబట్టి నువ్వు ఏ మాత్రం తగ్గకుండా ఆర్యవర్ధన్ గానే వచ్చి తీరాలి అని అనగానే, మీరా అని అనగానే సూట్ని తీసుకుని రావడానికి వెళ్తూ.